Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత కంబైన్డ్ జత అన్న. ఈ గిత్త ఓనర్ వచ్చేసి ఎస్ఎస్వి ట్రేడర్స్ వారి న్యూ కేటగిరీ గిత్తని గిత్త. ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారి న్యూ కేటగిరీ గిత్తని ఈ గిత్త. ఈ గిత్త వచ్చేసి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారి న్యూ కేటగిరీ గిత్తని ఈ గిత్త. కంబైన్డ్ జతని ఈ జత ఈరోజు బాదినేనిపల్లి గ్రామానికి రావడం జరిగిందన్న. బాదినేనిపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయన్న ఈ జత కంబైన్డ్ జతగా ఎస్ఎస్వి ట్రేడర్స్ అండ్ కంబైన్డ్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారన్న. ఈరోజు ఈరోజు బాదినేనిపల్లి గ్రామంలో పీర్ల పండుగ శుభ సందర్భంగా బండలాడు పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క బండలాడు పోటీలోకి వచ్చాయని జత.